రీసెంట్గా టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ కంపెనీ నుండి most affordable electric scooter iQube zero nine ని తక్కువ రేటుకి మార్కెట్లోకి లాంచ్ చేశారు. లక్ష ఏడు వేల రూపాయలకి TVS iQube zero nine model ని మీరు తీసుకోవచ్చా లేదా, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా తాజా ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ నేను TVS iQube zero nine సంబంధించిన స్పెసిఫికేషన్స్ అయితే చెప్తానండి. TVS iQube zero nine లో మూడు కిలోవాట్ల బిఎల్డిసి హబ్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు. దీని పీక్ పవర్ నాలుగు పాయింట్ నాలుగు కిలోవాట్లు. అలానే ఇందులో మనకి రెండు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే మీకు డెబ్బై ఐదు కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే టాప్ స్పీడ్ వచ్చి డెబ్బై ఐదు కిలోమీటర్ల టాప్ స్పీడ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి తొమ్మిది వందల యాభై వాట్ల ఛార్జర్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్ ని zero to eighty percent charge చేయడానికి మీకు ఒక రెండు గంటల సమయం అయితే పడుతుంది. ఇక స్కూటర్ లో మనకి పన్నెండు అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ ఆఫర్ చేస్తున్నారు. ముందు వైపు డిస్క్ బ్రేక్, వెనక వైపు డ్రమ్ బ్రేక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ స్కూటర్ లో మనకి స్మార్ట్ ఫీచర్స్ కూడా లభిస్తున్నాయండి. ఐదు అంగుళాల టీఎఫ్టీ స్క్రీన్ లభిస్తుంది. దీంతో పాటుగా మనకి turn by turn navigation, O T A upgrades, geo fencing, U S B charging, regenerative braking, side stand sensor, mobile app connectivity, దీంతో పాటుగా ముప్పై లీటర్ల బూట్ స్పేస్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు మనం iQube zero nine electric scooter తీసుకోవచ్చా లేదా, ఫస్ట్ మనం రేంజ్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో వీళ్ళు రెండు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ల lithium ion battery pack, fixed battery pack use చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు చెప్పిన రేంజ్ ఎంత అంటే డెబ్బై ఐదు కిలోమీటర్లు. ఇది రియల్ రేంజ్ చెప్తున్నారు. వీళ్ళు ఎక్కడ కూడా సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేయలేదు. మా అంచనా ప్రకారం మీరు ఈజీగా డెబ్బై ఐదు కాదు ఎనభై కిలోమీటర్ల వరకు కూడా మీరు రేంజ్ అనేది అచీవ్ చేయొచ్చు. ఒక thirty to forty kilometres top speed తో వెళ్తే కనుక ఎక్కువ మోడ్లో టీవీఎస్ ఈ మోడల్ అయితే పాసిబిలిటీ అవుతుంది రెండు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్. So మీరు రోజువారీ డిస్టెన్స్ కి అయితే కవర్ చేసుకోవచ్చు. ఒక ఆఫీస్కి వెళ్ళే పరంగా డిస్టెన్స్ ఉంటుంది. రెండోది పర్ఫార్మెన్స్. ఇందులో మూడు కిలోవాట్ల బిఎల్డిసి హబ్ మోటార్ యూస్ చేస్తారు. టాప్ స్పీడ్ వచ్చి డెబ్బై ఐదు కిలోమీటర్లు. వితౌట్ ఎనీ డౌట్ మన సిటీ రోడ్ కండిషన్స్ కి హాయిగా ప్రయాణించుకునే పర్ఫార్మెన్స్ అయితే ఆఫర్ చేస్తుంది. మీరు సింగిల్స్ వెళ్ళినా డబల్స్ వెళ్ళినా మీరు ఈవెన్ లగేజ్ తో వెళ్ళినా కూడా పర్ఫార్మెన్స్ లో అయితే మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక మూడోది మేజర్ గా దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఛార్జింగ్ టైం. దీంతో పాటు మీకు తొమ్మిది వందల యాభై వాట్ల ఛార్జర్ ఆఫర్ చేస్తున్నారు. కేవలం మీరు రెండు గంటల్లోనే ఎనభై పర్సెంట్ ఛార్జ్ చేసుకోవచ్చు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఉదాహరణకి మీరు ఎక్కడికో ఆఫీస్కి వెళ్ళారు అనుకుందాం, ఒక అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసినా అక్కడ మీరు ఒక కేవలం రెండు గంటల టైంలో ఛార్జ్ పెడితే ఇంకొక అరవై కిలోమీటర్ రేంజ్ వచ్చేస్తుంది. జస్ట్ ఇమాజిన్ చేసుకుని ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలి ఉందనుకుంటే అంత ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది. కాబట్టి మీరు స్కూటర్తో రోజుకి ఈజీగా నూట ఇరవై కిలోమీటర్లు కూడా ట్రావెల్ చేసుకోవచ్చు ఇంకొకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే. సో రేంజ్ పరంగా ఛార్జింగ్ ఎక్కువ ఉండడం వల్ల ఆ రేంజ్ని కూడా అధిగమించుకోవచ్చు, వాళ్ళు తక్కువ రేంజ్ ఇచ్చిన ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఉండడం వల్ల. నెక్స్ట్ ఫీచర్స్ చూసుకుంటే ఈ మోడల్లో కూడా వీళ్ళు ఫీచర్స్ లో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. మనం బేసిక్ గా టర్న్ బై టర్న్ నావిగేషన్ అనేది నావిగేషన్ పరంగా హెల్ప్ అవుతుంది. యాంటీ థెఫ్ట్ అలారమ్, అలానే మనకి యూఎస్బి ఛార్జింగ్ సపోర్ట్ ఇస్తున్నారు, మొబైల్ యాప్ కనెక్టివిటీ ఇస్తున్నారు. సో మాక్సిమం ఫీచర్స్ అన్ని కూడా మీకు అయితే కవర్ అయిపోతాయి, మీకు ఉపయోగపడే ఈవెన్ రియల్ రేంజ్ ప్రెడిక్టర్ కూడా ఈ స్కూటర్తో పాటు లభిస్తుంది. ఇక బూట్ స్పేస్ చూసుకుంటారు కాబట్టి ముప్పై లీటర్ల బూట్ స్పేస్, ఫుల్ హెల్మెట్ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు గ్రాసరీస్ కూడా పెట్టుకోవచ్చు. ఫ్యామిలీకి అనేది సరిపోయే విధంగా మనకు బూట్ స్పేస్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ సర్వీస్ గురించి అయితే ఇప్పటి వరకు మన టీవీఎస్ iQube గురించి కస్టమర్ ప్రీవియస్ కస్టమర్స్ ఎవరైతే కస్టమర్ రివ్యూ చేస్తున్నామో వాళ్ళు ఫ్రీ సర్వీస్ లాంటిది ఇవ్వట్లేదు, సర్వీస్ కూడా ఛార్జ్ చేస్తున్నారు, అది కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. సో సర్వీస్ పరంగా కొంచెం డబ్బులు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అనేది కస్టమర్లు చెప్పిన మాట. ఇక ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే లక్ష ఏడు వేల రూపాయలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ చెప్తున్నారు. బ్యాటరీ ప్యాక్ మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్లు వారంటీ ఇస్తున్నారు. సో మాకు అనిపించింది ఏంటంటే టీవీఎస్ ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్ రేంజ్ కి ఒక తొంభై ఐదు వేల రూపాయల ప్రైస్ పెడితే మంచి ప్రైస్ అని నాకు అనిపించింది. కానీ వీళ్ళు ప్రైస్ ఎందుకు పెట్టారు అనడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇప్పుడు నార్మల్గా సిక్స్ ఫిఫ్టీ what charger ఇచ్చారు అనుకోండి, టీవీఎస్ iQube కంపెనీ వాళ్ళు ఆ సిక్స్ ఫిఫ్టీ what ఛార్జ్కి దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ పర్టికులర్ ఛార్జర్ అమౌంట్కి వీళ్ళు ఎంత చేశారు, సిక్స్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడు నైన్ ఫిఫ్టీ what charger చేశారు కాబట్టి ఆ ప్రైస్ని కూడా వీళ్ళు ఇందులో పెట్టుకుంటే ఎంత లేదన్నా ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు వెళ్తుంది కాబట్టి సో లక్ష రూపాయలు పెట్టచ్చు. సో నిజంగా ఆ ఛార్జర్ ప్రైస్ కూడా పెట్టుకుంటే ఇంక్లూడింగ్ ఆ ఛార్జర్ కూడా అడిషనల్ అయిందంటే లక్ష ప్రైస్ అనేది బెస్ట్ ప్రైస్ అయ్యింది. బట్ మేబీ వాళ్ళు ఆ వన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ ఆ కొంచెం ఎక్కువ మార్జిన్ అని పెట్టుకున్నారు, లేకపోతే ఇతర వేరియంట్స్కి ఎఫెక్ట్ అవ్వకూడదని చెప్పారు. ఓవరాల్గా అయితే వన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ పెట్టారు. మాకు అనిపించింది ఒక వన్ ల్యాక్ ప్రైస్ సెగ్మెంట్ అయితే బాగుండేది. బట్ ఓవరాల్గా ఈ వన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ కూడా ఆ ఫీచర్స్ కానీ ఆ రేంజ్ కానీ ఆ ఫాస్ట్ ఛార్జింగ్ వంటివి అనేది సపోర్ట్ చేస్తున్నాయి, ఆ పర్టికులర్ అనేది సాటిస్ఫై చేసే విధంగా ఉన్నాయి. సో ఇవన్నీ పరిగణలో తీసుకున్న తర్వాత మీరు TVS iQube zero nine electric scooter అయితే ఒక రోజుకి ఒక సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ నేను ట్రావెల్ చేస్తాను, నాకు ఫాస్ట్ ఛార్జర్ కూడా ఆప్షన్ కావాలి, అలానే ఫ్యామిలీ పరంగా స్కూటర్ ఉండాలి, బూట్ స్పేస్ ఎక్కువ ఉండాలనుకుంటే కనుక మీరు TVS iQube zero nine model అయితే తీసుకోవచ్చు. ఇది TVS iQube zero nine electric scooter సంబంధించిన పూర్తి సమాచారం. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.